ఏంటమ్మా ఇక్కడికి ఎందుకు వచ్చారు అసలు ఏంటి మీ ప్రాబ్లం అందరికీ నమస్కారం అండి మాది కారింగి తాద్ర మండలం అండి మాది ఒక కులం ఉందండి వేరే కులస్తులు ఊరి నుంచి వెళ్ళిపోమని మానస శారీరకంగా చేతులతో కొట్టి వేధించడం మానసికంగా అసభ్య పదజాలంతో తిట్టి హింసించడం చేసేవారండి సంపేస్తాను కూడా బెదిరిస్తున్నారు మీ కులం ఒకటే మా కులస్తులు ఉందని ఊరి నుండి వెళ్ళిపోమంటున్నారు మీ కుటుంబం ఒకటే ఉంది మా అని తిట్టిన కొట్టిన పడి ఉండాలంటున్నారు పెమ్మాడి రాజేశ్వరి పెమ్మాడి నౌకరత్నం పెమ్మాడి సచ్యవతి ఇరవై సంవత్సరాల క్రితం ఇలాగే చేశారండి మళ్ళీ ఐదు సంవత్సరాల క్రితం వీళ్ళతో పాటు పెమ్మాడి పవన్ కుమార్ పెమ్మాడి సుధీర్ పెమ్మాడి అన్నిబాబు పెమ్మాడి మేరీ పెమ్మాడి పెమ్మడి పెమ్మాడి ప్రసాద్ వీళ్ళు కూడా సేమ్ ఇలాగే మానసికంగా అసభ్య తిట్టి శరీరకంగా చేతులతో కొట్టి వేధించడం హింసించడం చేసేవారు ఊరి నుంచి వెళ్ళిపోమ్మా కులం ఒకటే ఉందని ఊరు నుంచి వెళ్ళిపోమన్నాం తిట్టినా కట్టిన పడి ఉండాలని అంటున్నారు మళ్ళీ రెం రెండు నెలల క్రితం సుమారు అరవై మంది మా మా ఇంటికి వచ్చి మా కుటుంబ సభ్యులను మా శారీరకంగా చేతులతో కొట్టి వేధించడం మానసికంగా సభ్యపదలంతో తిట్టి హింసించడం చేసేవారు సంపేస్తాను కూడా బదిరిస్తున్నారు మా మీ కులం ఒకటే ఉందని తిట్టిన కట్టిన పడవలు ఉన్న అంటున్నారు మా మీ కుటుంబం ఒకటే మా కుల ఉంది కాబట్టి ఊరు నుండి వదిలి వెళ్ళిపోమని అంటున్నారు వీరందరి వల్ల ప్రాణమని ఉంది ఇరవై సంవత్సరాల క్రితం పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చామండి సర్ది చెప్పి పంపించేస్తారు మళ్ళీ ఐదు సంవత్సరాల క్రితం పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తే ఎస్ఏ గారు పట్టించుకోకపోతే సీఈ ఆఫీస్ కూడా వెళ్ళామండి అక్కడ సంతకాలు పెట్టించారండి మళ్ళీ సుమారు రెండు నెలల క్రితమే ఎస్ఏ గారు కంప్లైంట్ చేస్తే పట్టించుకోకపోతే ఎస్బీ ఆఫీస్కి వెళ్ళాము వీడియో కూడా చూపించామండి వాళ్ళు తిట్టిన సంతకాలు అవన్నీ కూడా చూపించామండి ఎస్సీ గారు పట్టించుకోకపోతే ఎస్పీ ఆఫీస్కి వెళ్ళామండి ఎస్పీ సార్ కూడా వీడియో చూసి ఎస్సీ గారు ఎస్పీ గారు కూడా వీడియో చూసి వాళ్ళని అలా కొట్టడం తప్పు అని అన్నారు కానీ మమ్మల్ని పట్టించుకోవట్లేదండి ఎస్సీ గారు ఊరు నుంచి వెళ్ళిపోమంటున్నారు ఎస్సీ గారితో పాటు అక్కడ ఉన్న క్వారింగ్ పోలీస్ దానికి సంబంధించిన పద పద పదమూడు మంది కూడా మమ్మల్ని గెదవడం తిట్టడం చేస్తున్నారు ఎస్పీ సార్కి కూడా చెప్పాము సార్ పట్టించుకోవట్లేదండి మిగతా వాళ్ళు పోలీసులకు వారు కూడా మమ్మల్ని తిడుతున్నారని చెప్పామండి సార్ పట్టించుకోవట్లేదని మేము డీజీపీ ఆఫీస్ డీజీపీ ఆఫీస్ వారికి కూడా కంప్లైంట్ చేసాము కంప్లైంట్ చేస్తే మాకు ఎటువంటి సమాధానం లేదు వీరందరి వల్ల మాకు ప్రాణాన్ని ఉంది ఈ అరవై మంది మీద కేసు నమోదు చేయవలసిందిగా కోరుచున్నాము మరి కాకినాడ నుంచి ఇప్పుడు అసెంబ్లీ వరకు ఎందుకు వచ్చారు ఎవరిని కలవడానికి వచ్చారు మమ్మల్ని ఎవరిని పట్టించుకోవట్లేదని కనీసం పవన్ కళ్యాణ్ సార్కు కూడా ఈ సమస్యని చెప్దామని వచ్చామండి డీజీపీ సార్ నుంచి వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువైపోయిందండి మమ్మల్ని సంపేత్తాన్ని బెదిరించడం అందరూ చేస్తున్నారండి మరి ఇప్పుడు ఏం న్యాయం కోరుతున్నారు మీరు తగిన న్యాయం పవన్ కళ్యాణ్ చెయ్యాలి మా ఆడపిల్లలు కూడా కూడా ఫాలో అవుతున్నారు ఫాలో అవుతున్నారండి ఆడపిల్లలు ఎలా రచించుకోగలరండి నేను

ఇన్వెస్టిగేషన్ ఏం చేయాలో చేస్తాం ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి అంటున్నారు కానీ మాకు ఎటువంటి సమాధానం చెప్తా లేదు డీజీపీ సార్ కూడా చే సమాధానం లేదండి మమ్మల్ని పాలు చేస్తున్నారండి ఏ దేవతల ఎవరింటికి వెళ్ళాలకుంటలేదు మమ్మల్ని పాలు చేస్తున్నారండి ఎక్కడ పడితే అక్కడ మమ్మల్ని పాలు చేస్తున్నారండి ఎవరి నుంచి వచ్చారు అసలు ఏంటమ్మా ప్రాబ్లమ్ ఫారింగ్ అండి మేము చేసి పోలీస్ అండి ఇచ్చిన తర్వాత అక్కడ అవతలేదని కూడా మేము ఎస్పి గారికి చెప్పడం జరిగింది ఎస్పి గారికి కూడా చెప్తాం మీ ఇటు కొత్త తప్పు మిమ్మల్ని పడకం తప్పు మీ ఇంటికి తప్పు అంతమంది అని అన్నారు అన్నారు కానీ తప్పు అంటున్నారు కానీ ఎటువంటి న్యాయం లేదు మాకు ఎస్పీ గారు చెప్పుకోమంటున్నారండి ఎస్పీ గారికి ఇక్కడికి వచ్చామండి ఇక్కడికి వచ్చి కాయితీ వచ్చిన తర్వాత మాకు ఎటువంటి డీజీపీ గారు వచ్చిన తర్వాత ఇక్కడికి అసలు ఎవరు పంపించారు మిమ్మల్ని పవన్ కళ్యాణ్ గారికి వచ్చాను వచ్చానండి నేను ఆయన మా సమస్య పట్టించుకుని ఏంటమ్మా అని అడుగుతారు ఒక మాట కన్నా అలా జరుగుతుందండి ఆయన ఒక మాట అని నేను నూట ఆర చెప్పుకోవచ్చని దూరం వచ్చానండి నేను చాలా ఫాలో అవుతున్నారండి బాబు డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి